హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఐజా మండలానికి సంబంధించిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఆయన వయసు అయితే. ఆయన ఇప్పటికి కూడా ఆయన పొలం పనులు అయితే మానకుండా అయితే ఉండలేడు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆయన అయితే మళ్ళీ గడెం అయితే ఈ విధంగా అయితే పాస్తున్నాడు. ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు. ఇప్పటికీ నాలుగు ఎకరాలు డైలీ పాస్తాడంట ఫ్రెండ్స్. ఈయనైతే మనకు ప్రజెంట్కి అయితే పింఛన్ అయితే రావట్లేదు అయితే చెప్తున్నాడు. ఆయన ఎద్దులు ఫ్రెండ్స్ ఇవైతే చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. బాగున్నాయి ఎద్దులు కూడా. పెద్ద మంచి అన్ని పనులు వేసినావా ఇవి? అన్ని పనులు వేసినావా?
అన్ని పనులు వేసినా ఎద్దులైనాయి.
ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకుని వచ్చి ఎద్దులు ఇవి?
ఇవి ఎర్రల వద్ద కొనుక్కునేటి మామ.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇవి నువ్వు గడం కొట్టబట్టి?
ఇవా ఎనిమిదేళ్ళ ఇక్కడికి వచ్చి
ఎనిమిది సంవత్సరాలు అయిందా గడం కొట్టబట్టి ఇప్పుడు నువ్వు? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మళ్ళీ ఈ విధంగా అయితే ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. ధర ఎంత పడింది ఇవి?
ఎనభై వేలకి
ఎనభై వేలు అది.
జతతో తెచ్చితే ఎద్దు పోలేదు, దాన్ని అమ్మి మళ్ళీ దీన్ని తెస్తుంది.
ఎంత ఇది ఇప్పుడు?
ఇది నలభై
ఇది నలభై వేలా? చూస్తున్నారు ఫ్రెండ్స్, అవతలది అయితే మళ్ళీ ఎనభై వేలకి అయితే తెచ్చిండ్రంట. దాని జతదైతే అమ్మినారంట ఫ్రెండ్స్. అది ఎందుకు అమ్మిండ్రంట. తర్వాత ఇది రెండోసారి అయితే మళ్ళీ తీసుకుని వచ్చిండ్రంట సపరేట్. ఇది నలభై వేలు అంట ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు ఫ్రెండ్స్, నలభై వేలు అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్
దుంకుతున్నది,
ఎద్దులు.
దుంకుతున్నాయి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ వయసులో కూడా ఆయన అయితే ఈ ఎర్రటి ఎండలో కూడా అయితే ఆయన అయితే గుంటకైతే పాస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే గుంటకు పాస్తున్నారు ఫ్రెండ్స్. ఆయన పొద్దున ఏడు గంటలకు వచ్చినాడంట. ఇప్పటికీ టైం ఒకటైనా కూడా ఆయన ఇంకా ఎర్రటి ఎండలో గుంటకైతే పాస్తున్నారు ఫ్రెండ్స్ ఈయన. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ వయసులో కూడా ఆయన అయితే మళ్ళా గుంటకైతే పాస్తున్నారు ఫ్రెండ్స్. ఆయన ఎవరిని ఈ ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోకుండా ఆయన ఈ వయసులో కూడా అయితే కష్టపడుతున్నాడు. ఆయన డెబ్బై సంవత్సరాలలో కూడా. ఆయన దాని గురించి రైతును అడిగితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీ పేరు?
బజారు
ఎవరు ఏ ఊరు తాత మీది?
ఐజా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు పొలం పనులు చేస్తారు?
నేనా నేను ఇప్పుడు యాభై ఏళ్ళ నుండి పొలం పని చేస్తున్నా.
ఇప్పుడు నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయి మొత్తం?
రెండు దాకా డెబ్బై.
డెబ్బై ఏళ్ళు ఉన్నాయా నీకు? ఈ వయసులో కూడా గెడం పనులకు పోతావా నువ్వు?
అవు, ఎద్దులు మావే.
సొంత ఎద్దులే.
అవు,
ఎన్ని ఏళ్ళు అయింది ఎద్దులు తెచ్చి?
ఎద్దులు తెచ్చి ఎనిమిదేళ్ళ.
ఎనిమిది ఏళ్ళు అయిందా ఎద్దులు తెచ్చి? అంటే మరి రోజుకి ఎన్ని ఎకరాలు పాస్తావు?
నాలుగు.
నాలుగు ఎకరాలు పాస్తావు. పొద్దున ఎన్ని గంటలకు వస్తావు?
పొద్దున ఏడు,
ఏడు గంటలకు వస్తావు. మళ్ళీ సాయంత్రం పోతావా?
సాయంత్రం మూడు కల్లా ఇడుస్తా.
మూడు కల్లా నాలుగు ఎకరాలు పాస్తావు.
అవు,
వెళ్ళిపోతావా ఇంకా మూడు గంటలకి?
ఎద్దులు మేపుకొని పోతా సాయంత్రం.
ఎంత ఇస్తారు నీకు మూడు ఎకరాలు పాస్తే రోజు? నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలు పోస్తే రెండు వేలు ఇస్తారు.
రెండు వేలు ఇస్తారా నీకు? రెండు ఎకరాలు పాస్తే
అది ఇంకా చేను ఇంత ఎక్కువ తక్కువ ఉంటే అట్టే కొడతాం. ఇంకా రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలే పాసుకొని పోతాం.
కొంచెం తక్కువ ఇస్తారేం కదా డబ్బులు అప్పుడు.
ఏం తక్కువ అంతే ఇస్తారు.
రెండు ఎకరాలకు కూడా అంతే ఇస్తారా డబ్బులు? నీకు డెబ్బై ఏళ్ళు ఉన్నాయి ఇప్పుడు. డెబ్బై ఏళ్ళ నుంచి ఇప్పుడు అప్పుడు ఎప్పుడు పదహైదు సంవత్సరాల నుంచి పని చేస్తున్నావా ఈ పొలం పనులకే?
అవు, ఇదే పని మాకు వేరే పని రాదు.
ఇంకా అప్పుడు చదువుకోలేదు అప్పట్లో.
గెడం కొడతా, ఇత్తనం వేస్తా,
ఈ వయసులో కూడా
గెడం ఇట్ట తాళ్ళు వేస్తా,
తాళ్ళు కూడా వేస్తావా అవి?
అన్నీ
అంటే ఇప్పుడు ఏమన్నా మళ్ళీ ఎవరన్నా అడిగితే తాళ్ళు కూడా వేస్తావా? ఇంటి దగ్గర ఇస్తే కూడా వేస్తారా?
వేస్తాం.
ఎంత అమ్ముతావు తాడు ఒకటి?
అమ్మలేదు రైతులకి వేస్తుంటేమో ఇంకనే వేస్తుంటేమో.
ఊకనే ఇస్తారు ఏదో మన వాళ్ళు కదని.
అమ్మనికి అయితే వాళ్ళు సంతల్లో అమ్ముకునే వాళ్ళు అయితే అమ్ముతారు, మనం ఇంటికి వేసుకునే వాళ్ళం కదా,
ఎవరైనా వేసి అంటే కూడా వేసిస్తావా తాడు?
వేసేస్తా.
ఇట్లా మాకు పని ఉంది ఇట్లా వేసి అంటే ఫ్రీగానే డబ్బులు ఏం తీసుకోవు, నువ్వు ఒకనే ఇస్తావు ఇది చేసి దాన్ని తాడు. డెబ్బై ఏళ్ళ నుంచి ఇదే పని చేస్తున్నావా నువ్వు?
ఇదే పనే చేస్తున్నా.
వస్తుందా మళ్ళీ పింఛన్ నీకు ఇప్పుడు?
యారు
ఎందుకు వస్తలేదు?
మా ముసలమ్మకు వస్తుంది.
అంటే నీకు నీకు కూడా రావాలి కదా, యాభై యాభై ఆరు సంవత్సరాలకి వస్తుంది అది.
ఫస్ట్ రావడమే ఆవిడకి వచ్చా, ఇంకా నాకు ఎఫ్ఐఆర్
అంటే మళ్ళీ అడగరాదా నువ్వు కూడా?
అంటే ఇద్దరికి రావు, ఒకరికే వచ్చేది ఇంట్లో అని అంటారు.
అంటే ఇది అట్లా ఎట్లా వస్తుంది అంటే ఇద్దరికి నీకు కూడా ఏజ్ ఉంది కదా, ఏజ్ లేకుండా
అవు ఏజ్ ఉంది, ఇస్తలేరు నాకు, ఒకరికే ఇస్తాను, ఆవిడకే వస్తున్నాయి పింఛన్.
అవ్వకోటే వస్తున్నాయి ఇప్పుడు పింఛను, నీకు రాదు.
అవు ఇంకా పొలం అంతా కొడుకుల పేరు చేసిన రెండు ఎకరాలు ఒకటి పెట్టుకున్నా నాను.
మీ పేరు మీద రెండు ఎకరాలు ఉంది.
అవు మొత్తము ఇరవై ఎకరాలు
మొత్తం ఎన్ని ఎకరాలు ఉండే నీకు? ఇరవై ఎకరాలు ఉందా సొంతం భూమి?
సొంత భూమి.
ఏమేమి వేసినావు మరి ఇరవై ఎకరాలు
ఇంకా పత్ని పప్పు శనగలు పెట్టినాము ఒక పది ఎకరాలు. ఓ పది ఎకరాలు ఇప్పుడు ఇత్తనం వేసినాము. ఇంత ఆంద్యాలు, ఇంత కందులు, ఇంత బుడ్డలు, పత్తి ఇంత వేసినాం.
వేసినారా? ఇప్పుడు నీ పేరు మీదకి రెండు ఎకరాలు వేసి ఎక్కించినారు.
అవు
ఏం వేసినావు మరి సొంత భూమి నువ్వు రెండు ఎకరాలు
పప్పు శనగలే అది వేసేది, వేసలేము.
వేసినావా? వేసినారు ఇంకా మరి మళ్ళీ ఎన్ని రోజులకి వేస్తావు ఇంకా అప్పుడు అది?
అది ఉత్తర కార్తెల,
ఉత్తర కార్తీలో ఆరు అప్పుడు వేస్తే మంచిగా వస్తుందా పంట?
ఉత్తర హస్త హస్త కార్తెలు వేస్తాం.
ఎప్పుడు అప్పుడు అప్పుడే వేస్తావా?
అవు ఇప్పుడు సేద్యం చేసి పెడతాము, వేస్తాము.
అప్పటికి వేస్తారు.
వేయకుండా ఇంకా వాన రాకుండా నీళ్ళు గట్టనే వేస్తాము.
బోర్లు ఉన్నాయా దానికి రెండు ఎకరాలకి?
లేదు కాలువ పోయింది, అరే అగలులా.
కాలువ పోయిందా? నా కాలువ నీళ్ళే పెడతాయి కదా రాకపోతే.
అవు మనం ఇత్తనం వేస్తే కట్టి ఇత్తనం వేస్తే ఓ మళ్ళీ పూతకు వచ్చినప్పుడు ఓ పారు కడితే అయిపోయింది. ఇంకా
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈయన అయితే పదహైదు సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ పొలం పనులు అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ వయసులో కూడా డెబ్బై సంవత్సరాలు ఉన్నా కూడా ఈ వయసులో కూడా పొద్దున ఏడు గంటలకు వచ్చి సాయంత్రం మూడు గంటల వరకు అయితే నాలుగు ఎకరాలు అయితే పాస్తాడంట ఫ్రెండ్స్ గుంటకైతే. ఈ వయసులో కూడా చేయడం అయితే పెద్ద గొప్పనే ఫ్రెండ్స్. ఈయన ఇంత వయసులో కూడా పింఛను పింఛను అయితే ప్రజెంట్గా అయితే రావట్లేదంట ఈయనకు. ఈ వయసులో కూడా ఇంటికాడ ఏదో రెస్ట్ తీసుకోకుండా ఈయన ఎండకైతే కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.